Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మాయి మా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తుంది ఏంటనేది వీడియో మొత్తం చూడండి, చెప్తాను. ఏంటి మా ముందు ఈ బ్యాగ్ ఏంటి, బట్టలు ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, మా అమ్మాయి వెళ్ళిపోతుందని చెప్పాను కదా, దానికి సంబంధించిన బట్టలన్నీ ముందే రెడీగా చేసి ఉంచుకుంది. మళ్ళీ వీటిని నేను నీట్గా సర్ది చక్కగా చిన్న చిన్నగా మడతలు వేసి పెట్టాలంట. చూద్దాం ఎన్ని బట్టలు అయితే సదిరి పెట్టిందో అనేది చూసేద్దాం. 10 డేస్కి అయితే బట్టలు అయితే సదిరేసాను, నీట్గా చిన్నగా అయితే సదిరేసాము. ఇంతకు ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? కాశీ, అయోధ్య, ఆగ్రా అయితే వెళ్తుంది. వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ తాతయ్య, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పెద్దనాన్న, వాళ్ళ అన్నయ్యలు అందరూ కలిసి వెళ్తున్నారు. మేమైతే వెళ్ళటం కుదరట్లేదని మా అమ్మాయిని తీసుకురమ్మన్నారు. చూసారా, ఇంట్లో ఉంటేనేమో అరుస్తుంది, తిట్టుద్ది, అన్నీ అంటది. బయటికి వెళ్తే మటుకి అప్పో. అయితే సదిరేసాను. ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ చిన్న బ్యాగ్లో అయితే ఏమేమి సదిరిందో చూపిస్తాను. ఇదే మా అమ్మాయి ఆధార్ కార్డు జిరాక్స్. ఎండలుగా ఉంటున్నాయి కదా, ఒక నాప్కిన్, స్పెట్స్ కూడా పెట్టుకెళ్తుంది. ఇవి ఏం స్పెట్స్ చూపిస్తాను. మా అమ్మాయి సైట్ స్పెట్స్ ఇంట్లో ఉంటే పెట్టదు, కానీ బయటకు వెళ్తే స్టైల్ కోసం పెడుతుంది.
స్టైల్ కోసం కాదు, నాకు ఆల్రెడీ సైట్ ఉంది కొంచెం. స్కూల్ కాడ యూజ్ చేస్తాను, ఇంట్లో ఉంటాను యూజ్ చేయను, బయటకు వెళ్తే యూజ్ అవుతుందని పెట్టుకున్నాను.
ఇదేమో పర్ఫ్యూమ్, బ్రష్, ఇదేమో ఫేస్ వాష్, ట్యాన్ అవ్వకుండా ఇది ఫేస్ క్రీమ్. ఇది ఇందులో పర్స్ కూడా ఉంది. పర్సులో కొంచెం అమౌంట్ అయితే ఉంది. ఎంత అమౌంట్ ఉందో చూపిస్తాను చూడండి.
500, ఇది ఒక 500, టోటల్లీ 1000.
తనకి డబ్బులతో అయితే పనేం లేదు, కాకపోతే ఎందుకని మంచిది, నాకు దగ్గర అయితే ఉండాలి, నేను ఆ పద్దాకలు అయితే అడగను అమ్మమ్మనే అని చెప్పి తనైతే డబ్బులు కొంచెం అయితే తీసుకుంది. ఇంకోటి కూడా అయితే ఉంది, ఎండలకి ఫ్యాన్ కూడా తీసుకుంది ఒకటి.
ఇది ఎట్లా పెట్టుకోవాలా, ఎట్లా పెట్టుకోవాలా. తనకి బాగా చెమటలు అయితే ఎక్కువగా ఉంటాయి, ఏసీలో ఉన్న చెమటలు పోస్తాయి. అందుకని చిన్న ఫ్యాన్ అయితే క్యారీ చేస్తుంది.
దీనికి మళ్ళీ ఎక్కడైనా పెట్టుకోవడానికి స్టాండ్ కూడా ఇచ్చారు, ఇలా పెట్టుకోవడానికి.
ఇంక ఇదైతే అయిపోయింది.
ఫ్రంట్
ఇవైతే షూస్. ఇవి జీన్స్ అయితే ఒకటి పెట్టుకెళ్తుంది, ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటా. కానీ షూస్ కావాలి అని అంటే వాళ్ళ అన్నయ్య అయితే కొన్నాడు షూస్. నేను షూ అయితే ఎక్కువ క్యారీ చేయలేదు, ఇబ్బంది పడద్దని నేనైతే షూ కొన్నాను. ఇక కావాలి అని పట్టుబట్టిందని వాళ్ళ అన్నయ్య అయితే కొన్నాడు.
నేను ఆ బ్యాగ్లో ఇంకోటి చూపిస్తున్నాను. 3 కార్స్ అయితే నేను బయట ఫ్యాన్సీ స్టోర్లో అయితే పర్చేస్ చేసుకున్నాను. 3 కార్స్ తీసుకున్నాను. ఇందులో ఇయర్ రింగ్స్ అనేవి సరిపడా పెట్టుకోవడానికి ఎక్కువ క్యారీ చేయట్లేదు, కొన్ని తీసుకెళ్తున్నాను. ఒక కవర్లో ఇయర్ రింగ్స్, ఇంకో దాంట్లో neck chains and normal chains తీసుకున్నాను, పెట్టుకుంటున్నాను. అండ్ ఇందులో బ్యాంగిల్స్, బ్రేస్లైట్, సేఫ్టీ పిన్స్ అనేది పెట్టుకుంటున్నాను. అన్నీ బ్యాగ్లో పెట్టుకోలేము కాబట్టి ఇలా కవర్స్లో సెక్యూర్ చేసుకుంటే మంచిగా తీసుకోవడానికి కుదిరిద్దని.
ఇప్పుడు మేమైతే తిని తీసుకొని వెళ్ళి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి రావాలి. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
అంతవరకు please to like, share and subscribe to our channel. Bye bye.
Bye.